హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ ఉన్న అమ్మాయి ఎంత బాగుందంటే, ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తుంది అంటే అంతకన్నా చక్కగా అసలుకి శారీ సూపర్గా ఉంది కదా. అమ్మా నా కొడుకు గోల అంట, సూపర్గా ఉంది కదా. హెయిర్ స్టైల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో చేతికి అలాగా కోన్ పెట్టి, అదే గోరింటాకు పెట్టుకొని, చక్కగా పింక్ శారీ కట్టుకొని, ఒంటి నిండా నగలు పెట్టుకొని, ఆ హెయిర్ స్టైల్ తోటి మంచిగా నాట్యం చేస్తుంటే ఎంత బాగుందో కదా ఇద్దరు ఆడపిల్లలు. ఆ పింక్ శారీ కట్టుకున్న అమ్మాయి అయితే ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి చూశారు, బా అల్లాడించిందిరా దేవుడా, సూపర్గా ఉంది. చాలా బాగా అంటే చాలా బాగా వేసింది. సో నాకైతే బాగా నచ్చిందనమాట. మరి మీకు నచ్చిందో లేదో నాకైతే తెలియదు. ఇంకో విషయం చెప్తున్నాను, ఈ వీడియో కనుక 100 లైక్స్ వస్తే మీకు గివ్ అవే ఇస్తాను, మంచి గిఫ్ట్ ఇస్తాను, మంచి జ్యువెలరీ సీజర్స్ ఇస్తానన్నమాట. సో మీ మీద ఆధారపడి ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి ప్రోగ్రామ్ ఏంటి అంటే లాస్ట్ టైం దసరాకి షూట్ చేసిన వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ చూసారా, సూపర్గా ఉంది. చాలా బాగా అసలుకి లైటింగ్ వేయటం కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ ప్రోగ్రాంలో చాలామంది భరతనాట్యం, తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. అదొక్కటే కాదు, సాంగ్స్, స్టేజ్ మీద అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. బట్ నాకేంటి అంటే పింక్ అంటే చాలా ఇష్టం కాబట్టి పింక్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి ఇంకా బాగా వేస్తుంది కాబట్టి అలా వీడియో తీసేసుకున్నాను. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి బ్యాక్గ్రౌండ్ సౌండ్ తోటి యాడ్ చేసి అంటే జనరల్గా సాంగ్ పెడితే కదా డ్యాన్స్ వేసేది, మరి అలానే మీరు డైరెక్ట్ పెట్టేయచ్చు, బట్ కాపీ రైట్ వస్తుంది. సో అందుకని నేనైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చి మీకు పోస్ట్ చేస్తున్నాను. బాగా వేశారు కదా ఆడపిల్లలు ఇద్దరు చూడముచ్చటగా. నాకైతే పింక్ శారీ కట్టుకున్న అమ్మాయి అయితే బాగా నచ్చింది. ఇంకోటి ఏంటి అంటే శారీ సూపర్గా ఉంది, సూపర్గా సూపర్గా ఉంది. నాకు అటువంటి డ్రెస్ ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకు అంటున్నానంటే ఆల్మోస్ట్ నాకు కూడా డ్యాన్స్ వచ్చు, మీ ముందు వేస్తారండి ఒక రోజు. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గివ్ అవేలో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టి లైక్ నెంబర్ కూడా కింద మెన్షన్ చేయండి, ఓకేనా?